ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం నూట ముప్పై అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఇశ్రాయేలీల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు ఈరోజు చెప్తున్న మాట ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము అని చెప్తున్నాడు. మనము ఆశ లేదు ఆశ లేదు అనుకునే సమయంలో మన ఆశ ఎవరి మీద ఆశ పెట్టుకోవాలో తెలియని సమస్యతో ఇబ్బంది పడుతూ ఎంతో బాధగా ఉండే సమయంలో మనకు ఆశ ఒక్కటే. ఎవరది ఆశ? దేవుడే. దేవుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకును, యెహోవా యొద్ద కృప దొరుకును. కృప దొరికే దేవుని యొద్ద దేవుని మీద ఆశ పెట్టుకుంటే మనకు ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకుతుందంట. సంపూర్ణ విమోచన, అందులో సంతోషం సమాధానము ఉంటుంది. సంతోషం సమాధానము అధికమవుతాయి. మరి అటువంటి సంపూర్ణ విమోచన దొరికే దేవుని మీద మనం ఆశ పెట్టుకునే వారంగా ఉండాలి. మనం కొందరు గుర్రమును బట్టి రౌతులను బట్టి అతిశయపడతారు, మనమైతే దేవుని బట్టి అతిశయపడదుము. మరి మన దేవుని బట్టి మనము అతిశయపడే వారంగా ఉండాలి. మన ఆశ కూడా ఆయనే కాబట్టి మనము వేరొక దాని మీద వేరొక దాని మీద ఆశ పెట్టుకుంటే మనకు ఫలితం ఉండదు. కానీ మన దేవుని మీద, మనం సృష్టించిన సృష్టికర్త మీద ఆశ పెట్టుకుంటే ఆయన ప్రతి సమస్య నుంచి విడుదల కలుగ చేస్తాడు. ఆయన దగ్గర కృప దొరుకుతుంది. ఆ కృపలో అంత క్షేమము సమాధానమే ఉంటుంది. అనేది సంపూర్ణ విమోచన దొరుకుతుందంట. ఇక సంపూర్ణ విమోచన దొరికినప్పుడు మనం భయపడాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇశ్రాయేలీయుల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును. ఏ దోషం మనకు ఉందో, ఏ దోషం మనల్ని వెంటాడుతుందో ఆయన విమోచించే దేవుడుగా ఉన్నాడు. మరి మనము ఆ దోషం నుంచి విడుదల పొందాలి అంటే, విమోచింపబడాలి అంటే మనం ఏం చేయాలి? ఆయన శరీర రక్తంలో పాలు పొందాలి, బాప్తిసం తీసుకోవాలి, మారు మనసు పొందాలి, ఆయన కృప కృపకు పాత్రలం అవ్వాలి. మనం ఆయన మీద ఆశ పెట్టుకోవాలి. ప్రతి విషయంలో ఆయన మీద ఆశ పెట్టుకొని ఆయన వైపు చూస్తే మనకు విడుదల, క్షేమము, నెమ్మది. మనం ఆశ వేరొక దాని మీద వేరొక దాని మీద మనం దృష్టి పెడితే కొన్ని జరగవు.
చిన్న చిన్నవి మనుషులు తీరుస్తారేమో కానీ పెద్ద పెద్ద సమస్యలు ఎవరు తీర్చాలి? దేవుడే తీర్చాలి. ఆ సృష్టికర్తగా సాధ్యం తప్ప మరొకరికి సాధ్యం ఉండదు కొన్ని సమస్యలు తీర్చడం. అవి మనుషుల వలన సాధ్యం కాదు. మరి మన ఆశ, మన యొక్క దృష్టి, మన యొక్క మన యొక్క ఆత్మ ప్రాణ శరీర దేహంలో మనం ఏం చేయాలి? ఆయన వే ఆయనకే అర్పించి మన మనసంతా ఆయన మీద పెట్టుకొని ఆయన వైపు ఆశగా ఎదురు చూస్తే దేవుడు మనకి క్షేమమిస్తాడు, ఆశీర్వదిస్తాడు, మేలు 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 కలుగు చేస్తాడు. అంతేగాని అసమాధానం మన జీవితంలోకి రాదు. సమాధానానికి పాత్రలుగా ఉంచుతాడు. ఎందుకంటే ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం అని సమాధానం అని దేవుడు చెప్పాడు. ఆయన బిడ్డలైన వారికి ఎప్పుడు ఆయన సమాధానాన్ని ఇచ్చే దేవుడు. ఆ సమాధానాన్ని ఏమాత్రం ఇచ్చే దేవుడు కాదు. పరిస్థితులు మార్చే దేవుడు, సమస్యలను తొలగించే దేవుడు, మనం ఊహించని రీతిలో ఆయన అద్భుతాలు చేసే దేవుడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయనకి ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, నీ మీద ఆశ పెట్టుకున్న వారికి కృప తండ్రి సమృద్ధిగా ఇచ్చే దేవుడు అయ్యా. కృప దొరుకుతుందయ్యా నీ దగ్గర. సంపూర్ణ విమోచనం తండ్రి నాయన కలుగు చేసే దేవుడు అయ్యా. విమోచన దొరుకునన్నావు, సంపూర్ణ విమోచన దొరుకునన్నావు, కృప దొరుకునన్నావు తండ్రి. మేము ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి నీ మీద ఆశ పెట్టుకొని జీవించలాగున తండ్రి, మా యొక్క దృష్టి మా మనసు నీ మీద ఉంటే తండ్రి నాయన, ప్రతి విషయం నుండి, ప్రతి సమస్య నుంచి, ప్రతి బంధకం నుంచి విడుదల కలుగజేసి క్షేమము సమాధానం ఇచ్చి నడిపించే దేవుడు అయ్యా. తండ్రి నాయన యేసయ్యా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు. తెలిసి తెలియనివి నీ మీద అపనమ్మకం, అవిశ్వాసం ఏవైతే ఉన్నాయో దోషములుగా వాటిని తొలగించి విమోచన కలుగజేసే దేవా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశ్రయించి దీవించండి. నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభు ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.